అందరికీ నమస్కారాలు. ఈరోజు కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు కృపాసేవ చారిటబుల్ తరపున ఏరియా గూడూరు ఏరియా హాస్పిటల్లోని మేడం షరీనా మేడం చేతుల మీదుగా ఈరోజు బ్రెడ్, నీళ్లు, పళ్ళు నిరుపేదలకు సాయం చేస్తూ ఈ కార్యక్రమం చేయడం వల్ల ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా పురస్కరించుకొని నిరుపేదలకు ఈ స్నాక్స్ అందజేయడం జరుగుతుంది. దీనికి మా కుటుంబ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఇట్లు గూడూరు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ సభ్యులందరికీ కూడా నమస్కారం. డాక్టర్స్ డే సందర్భంగా అందరికీ డాక్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా షరీనా డాక్టర్ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు డాక్టర్స్ డే జన్మంగా సందర్భంగా మా మేడం గారికి మా చేతుల మీదుగా చిన్న సెలవు సన్మానించాలని మా సభ్యులందరూ సహకరిస్తే, అలాగే మా ట్రస్ట్ స్థాపించినప్పటి నుంచి ఇప్పుడు దాకా మా గోపాల్ సార్ గారు, అలాగే మా సురేంద్ర సార్ గారు కూడా ఈ సంవత్సరం రోజులు మాకు తోడుగా ఉండి నిలబడి ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి సహకరిస్తున్న వాళ్ళకు కూడా చిన్న సన్మానం చేయాలని మేమంతా ఆశిస్తున్నాం.
చెంచయ్య సన్మానం చేయండి.
అందరికీ నమస్కారం. అలాగే ఈ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గూడూరులో ఉన్న ప్రభుత్వం ఏరియా హాస్పిటల్ నందు మనం ప్రతి నెల నిరుపేదలకు పండ్లు, రొట్లు, బిస్కెట్లు, వాటర్ బాటిల్ ప్రతి నెల పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మనం డాక్టర్ షరీనా మేడం చేతుల మీదుగా ఈ కార్యక్రమం మొదటగా చేయటం జరుగుతుంది. అలాగే మాకు ట్రస్ట్ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మేడం చేతుల గుండానే మేము ఇన్ని కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. అలాగే ఎంతోమందికి మా ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు కానీ, అనాథ పిల్లలకు కానీ, వృద్ధాశ్రమం కానీ ఇలాంటి సహాయం చేసిన మాకు చాలామంది సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాకుండే సభ్యులందరూ కూడా తోడుగా నిలబడి మేము చేసే సహాయంకి మా ముందుండి మమ్మల్ని నడిపిస్తున్న మాకు సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అలాగే మా దేవుడి దీవెనలు, అలాగే మీ అందరి సహాయ సహకారంతో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాక ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ వారికి, మీడియా వాళ్ళకి, మిగతా మా స్టాఫ్ అందరికీ, పేషెంట్స్కి అందరికీ నా నమస్కారము. ఈ కృపాసేవ charitable trust one year back ఇక్కడే ఈ ప్రాంగణంలోనే ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినట్టు నిన్ననే మాకు ఆల్బమ్ చూపించారు. దీనంతటికీ దేవుని కృప వారికి తోడై ఉందని భావిస్తున్నాను నేను. ఎందుకంటే సేవ చేయడం అందరికీ రాదు. మనకు ఉన్న దానిలో మనం ఒకరికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి సేవాభావంతో వీళ్ళు ముందుకొచ్చి ఇన్ని కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయము. ఇప్పుడు వాళ్ళు ప్రతి నెల మన హాస్పిటల్ని, మన పేషెంట్స్ని ప్రేమించి బిస్కెట్లు, బ్రెడ్, అరటిపండ్లు, వాటర్ బాటిల్ ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా దీవెనలు చల్లగా ఉంటాయి దీనివల్ల. ఇంకా ఇదే విధంగా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.